ఇక్కడ కుచ్చు రావడం హ్యాండ్స్ ఫరక్ కూడా ఉంటుంది తెలుసా. ఇక్కడ కుచ్చు వస్తుంది అన్నది కదా, చంక డౌన్ తీయడమే తప్పయింది. ఇగో తెలిసిపోతుంది చూడు. ఇగో. ఇగో. నేను మొన్న ఒక బ్లౌజ్ నీకు మడత పెడితే ఇట్లా రావద్దు అని అనలేనా నీకేనా? ఇగ చూడు ఇట్లుంది కదా. ఇగో ఈడ ఇంత తక్కువ చంక డౌన్ తీయడం తప్పు తీసింది, తక్కువ తీసిర్రు. ఇగో గింతే 2 ఇంచు కూడా తీయలేరు ఇంత పెద్ద చేతికి. ఇగో చంక డౌన్లో కూడా తప్పు ఉండడం వల్ల కూడా కుచ్చు వస్తుంది.
మామూలుగా అయితే 2 పెంచాలి.
3 3 3.5 ఈ ఎల్ పెద్ద హ్యాండ్స్కి. ఇది ఇప్పుడు ఎంత పెద్ద హ్యాండ్స్, ఆడ 2 కూడా తీయలేరు. 10 ఉందా? 10కు కుట్లతో సహానా? కుట్లకు కాకుండా నేనా? కుట్లే పైన కుట్టు, కింద కుట్టు కాదు. కింద అవున దానికి మళ్ళీ మేమింగ్ అది లేదు కదా, కొంచెం కుట్టు వదులు అంతే. 10, 10.2 వదులు. ఇప్పుడు 10 పెట్టు. కింద కుట్టుకు మీద కుట్టుకు రెండుటికి వదలాలి కదా, అందుకే. ఒకసారి ఇది పెట్టి చూద్దాం. అదే వాళ్ళు ఎంత డౌన్ తీసుకున్నారు, డౌన్ తక్కువ. ఈడ మార్క్ చెయ్యి, ఎంత డౌన్ ఉంది? 3 ఉంది. ఇది క్రాస్ పెట్టినట్టు కదా, కొంచెం క్రాస్ అనిపిస్తుంది చూడు. అదే 2.5 తీసుకురు డౌన్, మనం 3.5 తీసుకో. ఇప్పుడు 3.5 డౌన్ తీసుకో. 10కి 3.5, ఎగ్జాక్ట్ 3.5 నన్ను ఉండాలి. 3.5 తీసుకో. చంకపట్ట పడుతుంది కదా దీనికి. ఇప్పుడు ఆమ్ రౌండ్ వచ్చి మళ్ళా 9.5 రావాలి. ఈడికించి ఈడికి 9.5 పెట్టు. డైరెక్ట్ అట్లా ఇట్లా డైరెక్ట్ ఈడికి వస్తుంది. ఇది కలవకపోతే నీకు కలవది మళ్ళా.
టేపులు మస్తున్నాయి కదా.
ఇట్లా చూస్తే ఇట్లనే కొడుతుంది, చేతేసేటప్పుడు మళ్ళీ తక్కువైనట్టు కొడుతుంది. ఇంక ఈ ఆమ్ డౌన్ అయితే 10 ఉండే కదా. ఒకసారి ఈ టేప్ గడ టేప్ ఉన్నాయా చూడు ఒకసారి. చంక భాగం మెజర్మెంట్ చేసేసరికి మనకు 9 ఇంచులు ఉంది. 9 ఇంచెస్. ఈ 9 ఇంచెస్కు ఇలా క్రాస్లో పెట్టుకొని ఈడ ఇంటూ మార్క్ పెట్టుకో. ఈ లైన్ ఇంకా మీది బయటకు వేసేసుకో. అక్కడే ఇంటూ మార్క్ వేసుకో. అక్కడ ఇంటూలాగా వేసేసుకో. కింద చేతి లూజు ఇక్కడ పెట్టు మార్క్. చంక భాగం క్రాస్ వస్తుంది. రెడీ.
ఇది కలిపేస్తే
కలిపేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇది కుట్లకు ఇదంతా 2 ఇంచ్ 2 ఇంచ్. ఈ ప్లేస్ నుంచి నువ్వు ఈ ఆమ్ డౌన్ ఈడికి గీయాలి. ఇది 2 పీసులకే వస్తుంది సంకబట్టి, ఇంకో 2 పీసులు తీసుకోవాలి. 1 ఇంచ్ వరకు లైన్ టచ్ కానీ డౌన్ చేసి వస్తుంది కదా మీదికి, నువ్వే గీసేసి. అంతే. కట్ చేసేయాలి ఇక.
ఇక్కడ నుంచి. నీకు కట్ చేయకుండా కూడా కుట్టేయచ్చు ఇప్పుడు నువ్వు. రెండు ఒకసారి కట్ చేసి.